Hello viewers, welcome to Roopa Venkat Nature Lovers. ఈ రోజు వీడియోలో మీకు టెన్త్ ఇంటర్ తర్వాత పలు సర్టిఫికేట్ కోర్సెస్, అంటే ఎవరైనా కూడా ఎక్కువ హయ్యర్ ఎడ్యుకేషన్ చేయలేకపోయి వాళ్ళు ఇంకా సంపాదించాల్సిన అవసరం అయితే ఉంది, ఇంకా మేము సంపాదించడం స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలకి మార్గాలు అయితే ఉన్నాయి. అయితే ఒక సిక్స్ మంత్స్ లేదా వన్ ఇయర్ కోర్సెస్ చేయడం ద్వారా మీరు మీకు ఇష్టమైన రంగంలో ఉద్యోగాలు అయితే పొందొచ్చు. టెన్త్ ఇంటర్మీడియట్తోనే మీరు ఈ సర్టిఫికేట్ కోర్స్ చేయడం ద్వారా ఉద్యోగ అవకాశాలు అయితే మెరుగ్గా ఉంటాయి. కాబట్టి ఇందులో ఉన్నటువంటి కొన్ని ఆపర్చునిటీస్ ఇది సాక్షి ఎడ్యుకేషన్ న్యూస్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎందుకంటే అందరూ కూడా న్యూస్ అవేర్నెస్ ఉండదు కాబట్టి ఉన్నటువంటి విషయాలని మీ ముందుకు తీసుకురా వచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. ఇది ఏ ఒక్కరికి కొంత ఉపయోగపడినా కూడా నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాను. అందుకే ఈ సర్టిఫికేట్ కోర్సెస్ ఏమున్నాయి, వాటిలో మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంది అదైతే మీరు సెర్చ్ చేసుకొని ఆ సర్టిఫికేట్ కోర్సెస్ ఏ ఏ సంస్థలు అందజేస్తున్నాయి ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు నాకు తెలిసినంత వరకు అయితే చేరవేస్తాను. ఇంకా సిక్స్ మంత్స్ లేదా వన్ ఇయర్ కోర్సెస్ చేయడం ద్వారా మీకు ఉద్యోగ అవకాశాలు అయితే మెరుగ్గా ఉంటాయి. కాబట్టి ఇవేంటో ఒకసారి అయితే చూడండి. పదో తరగతి ఇంటర్మీడియట్ తర్వాత చాలా మంది ఉద్యోగ అవకాశాల కోసం అయితే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయితేనే మీకు కనీసం గ్రాడ్యుయేషన్ ఉంటేనే ఇప్పుడు ఫర్దర్ ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయి. డిగ్రీ అని అంటే గ్రూప్స్ రాయడానికైనా ఏదైనా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలంటే మినిమం డిగ్రీ ఉండాల్సిందే. అయితే డిగ్రీ లేకున్నా కూడా ఇంటర్మీడియట్తోనే మీరు సర్టిఫికేట్ కోర్సెస్ చేయడం ద్వారా కొన్ని జాబ్స్ అయితే పొందవచ్చు. ఇందుకోసం తక్షణమే ఉపాధికి ఊతమిచ్చేటటువంటి కోర్సుల్లో చేరేటందుకు చాలా మంది అయితే ఆసక్తి చూపుతున్నారు. టెన్త్ ఇంటర్మీడియట్ అర్హతతో ఉద్యోగం సాధించాలంటే అందుకు తగ్గ నైపుణ్యాలు అయితే మీరు పెంచుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ సర్టిఫికేట్ కోర్సెస్ చేయడమే కాకుండా దానిలో మీరు కొంత డెప్త్గా నాలెడ్జ్ అయితే అవేర్నెస్ అయితే పొందాల్సి ఉంటుంది. అదే దీనికి ఒక చక్కటి పరిష్కారం అని చెప్తున్నారు సర్టిఫికేట్ కోర్సెస్. ఈ కోర్సులు పూర్తి చేసుకుంటే టెన్త్ ఇంటర్తోనే చక్కని ఉద్యోగాలు కూడా సొంతం చేసుకోవచ్చు. ఇటీవల పదో తరగతి కానీ ఇంటర్మీడియట్ పరీక్షలు రాసిన విద్యార్థులందరికీ ఉపయోగపడే ఉద్దేశం కొద్దీ ఈ కథనం అయితే వచ్చింది. మరి దీనిలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే అందజేస్తున్నాను. పది ఇంటర్తో పలు సర్టిఫికేట్ కోర్సులు, ఈ కోర్సులలో తక్షణ ఉద్యోగ అవకాశాలకి మార్గం. దీనిలో టెక్ సంబంధం టెక్నాలజీకి సంబంధించే కాకుండా ట్రెడిషనల్ కోర్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి నేటి కార్పొరేట్ యుగంలో టెక్నికల్ నుండి ట్రెడిషనల్ వరకు వివిధ రంగాలలో అవకాశాలు అందుకునేందుకైతే వీలుంది. IT మొదలు photography, video editing, beautician, hotel management వంటి విభాగాల్లో కూడా ఉపాధి అయితే లభిస్తుంది.
ఆరు నెలల నుండి సంవత్సరం వ్యవధిలో ఉండే స్వల్పకాలిక కోర్సులు ఇవి. పూర్తి చేసుకుంటే మీకు స్కిల్స్ అనేవి చాలా డెవలప్ అవుతాయి. ఫలితంగా ఉద్యోగ సాధనతో పాటుగా మెరుగైనటువంటి వేతనాలు పొందేటందుకు కూడా అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్ కోర్స్ వచ్చేసి సైబర్ సెక్యూరిటీ అండి. నేటి డిజిటల్ యుగంలో సైబర్ సెక్యూరిటీ అనేది కీలకంగా నిలుస్తోంది. ఈ సంస్థల ఆన్లైన్లు కార్యకలాపాలను ప్రాధాన్యత ఇస్తుండటంతో సైబర్ సెక్యూరిటీ విభాగంలో టెన్త్ ఇంటర్ అర్హతతోనే అవకాశం అయితే లభిస్తుంది. ఇందుకోసం cyber security, cyber forensic, information security వంటి వాటిపై అవగాహన అయితే తప్పనిసరిగా ఉండాలి. ఈ స్కిల్స్ కోసం ఆరు నెలల నుండి సంవత్సరం సర్టిఫికేట్ కోర్సులు అయితే చేయొచ్చు. పలు సంస్థలు ఈ six months in cyber security కోర్సును అందజేస్తున్నాయి. ఈ కోర్సులలో సాఫ్ట్వేర్ భద్రత, ethical hacking, cyber security analysis, application of attacks, advanced security analysis, data protection, hardware protection తదితరాలపై శిక్షణ అయితే ఇస్తారు. ఈ సర్టిఫికేట్ పూర్తి చేసుకున్న వారికి IT, IT అనుబంధ సంస్థలు, ఇతర రంగాల్లోని సంస్థల్లో IT విభాగాల్లో సెక్యూ cyber security team assistants, associates వంటి ఉద్యోగాలు అయితే లభిస్తాయి. అంటే సైబర్ సెక్యూరిటీలో మీరు సర్టిఫికేట్ కోర్స్ అయితే చేస్తే ఇలాంటి ఉద్యోగాలు మీ వశమైతే అవుతాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి హార్డ్వేర్. హార్డ్వేర్ నిపుణులు, ఇది కూడా టెన్త్ ఇంటర్మీడియట్ తోని ఉపాధి అవకాశాలు పొందే అవకాశాలు ఉన్నాయి. దీనిలో హార్డ్వేర్ మెయింటెనెన్స్ అనేది ప్రధాన మార్గంగా నిలుస్తోంది. కంప్యూటర్ని ఆపరేట్ చేయడానికి అవసరమైన C P U maintenance, networking, local area network నిర్వహణ వంటి నైపుణ్యాలు హార్డ్వేర్ విభాగంలో చాలా కీలకంగా ఉంటాయి. దీనికి సంబంధించి ప్రస్తుతం diploma in computer application and network administration, advanced diploma in repair and maintenance of system వంటి కోర్సులు అందుబాటులో ఉన్నాయి. ప్రభుత్వ ఆధ్వర్యంలోని National Institute of Electronics and Information Technology, నిమ్స్మే, సెట్విన్ వంటి సంస్థలు ఈ కోర్సులను బోధిస్తున్నాయి. వీటిని పూర్తి చేసుకుంటే మీకు చిన్న మరియు మధ్య తరహా సంస్థలలో hardware networking assistants, support executives వంటి ఉద్యోగాలు అయితే సొంతం చేసుకోవచ్చు. ఇక ఇది హార్డ్వేర్ నిపుణులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ కోర్సు. ఇక నెక్స్ట్ కంప్యూటర్ కోర్సెస్ అండి. పదో తరగతి ఇంటర్మీడియట్ అర్హతతో కంప్యూటర్పై అవగాహన పెంచుకునేందుకు పలు సర్టిఫికేట్ కోర్సులు అయితే అందుబాటులో ఉన్నాయి. నేషనల్ స్మాల్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో C P N A, C P N P, N N A P, core Java programming, advanced Java programming, diploma in computer application, C plus plus, M S Office and internet, computer operator and program assistant వంటి కోర్సులు ఉన్నాయి. ఇవి దాదాపు మూడు నెలల నుండి సంవత్సరం వ్యవధిలో ఉంటాయి. ఇంకా N S D C I T sector skill council ఆధ్వర్యంలో కూడా ఈ కోర్సులను నేర్చుకునే అవకాశం అయితే ఉంది. వీటిని పూర్తి చేసుకుంటే IT, IT అనుబంధ విభాగాలలో అసిస్టెంట్స్, సపోర్టింగ్ ఎగ్జిక్యూటివ్స్ వంటి ఉద్యోగాలు కూడా లభిస్తాయి. ఇక వచ్చేసి మైక్రోసాఫ్ట్ ఆఫీస్ స్పెషలిస్ట్ అండి. ఇది కూడా సర్టిఫికేట్ కోర్సెస్. సంస్థలు, కార్యాలయాలలో క్లరికల్ క్యాడర్లో కొలువులు పొందేందుకు ఉపయోగపడే కోర్సు ఇది మైక్రోసాఫ్ట్ ఆఫీస్ స్పెషలిస్ట్. ఈ కోర్స్ ద్వారా ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ టూల్స్గా పేర్కొనే వర్డ్, ఎక్సెల్, పవర్ పాయింట్ తదితర బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ లభిస్తాయి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నిర్వహించే C H S L multi tasking staff recruitment పరీక్షల్లో సైతం స్కిల్ టెస్ట్ పేరుతో కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అయితే నిర్వహిస్తున్నారు. ఎంఎస్ ఆఫీస్ స్పెషలిస్ట్ నైపుణ్యాలను పొందితే ఈ సిపిటిలోనూ విజయం అయితే సాధించవచ్చు. పలు ఇన్స్టిట్యూట్లు ఈ కోర్సులను ఆఫ్లైన్, ఆన్లైన్ విధానంలో అందిస్తున్నాయి. ఈ సర్టిఫికేట్ చేతిలో ఉంటే ఎంట్రీ లెవెల్ ఉద్యోగాల్లో ప్రాధాన్యత అయితే లభిస్తుంది. అడ్మినిస్ట్రేషన్ ఎగ్జిక్యూటివ్, ఆఫీస్ ఎగ్జిక్యూటివ్ వంటి కొలువుల్లో చేరితే నెలకు కనీసం పన్నెండు వేల నుండి పదిహేను వేల ప్రారంభ వేతనం అయితే లభిస్తుంది. ఇదండి మైక్రోసాఫ్ట్ ఆఫీస్ స్పెషలిస్ట్ సంబంధించినటువంటి కోర్సు వివరాలు. ఇక నెక్స్ట్ డిటిపి. ప్రస్తుత కంప్యూటర్ యుగంలో యువతకి ఉపాధి మార్గంలో నిలుస్తున్న మరొక టెక్ అనుబంధ కోర్సు డెస్క్టాప్ పబ్లిషింగ్ అండి. దీనికోసం documentation, letter writing, M S Office tools, typing, Photoshop వంటివి నేర్చుకోవాల్సి ఉంటుంది. డిటిపిలో సర్టిఫికెట్స్ పూర్తి చేస్తే డేటా ఎంట్రీ ఆపరేటర్లు గాను, ఆఫీస్ అసిస్టెంట్లు గాను ఉపాధి లభిస్తుంది. సొంతంగా డిటిపి సెంటర్ ఏర్పాటు చేసి స్వయం ఉపాధి కూడా పొందొచ్చు. ఇక next video editing. Video editing నైపుణ్యాలతో చక్కని ఉద్యోగాలు అయితే లభిస్తున్నాయి. టెన్త్ ఇంటర్మీడియట్ అర్హతతో పలు స్వల్పకాలిక కోర్సులు పూర్తి చేసుకునే అవకాశం ఉంది. వీడియో ఎడిటింగ్ సంబంధించి యుడేమి, ఢిల్లీ యూనివర్సిటీకి చెందిన campus of open learning, Coursera, Tech Mahindra smart academy వంటి సంస్థలు మూడు నెలల నుండి ఏడాది వ్యవధిలో video editing, linear, non linear editing వంటి కోర్సులను అందిస్తున్నాయి. వీటిని పూర్తి చేసుకోవడం ద్వారా మీడియా, యానిమేషన్ సంస్థలు, అడ్వర్టైజింగ్ ఏజెన్సీలలో కూడా కొలువులు సొంతం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ది హోటల్ మేనేజ్మెంట్ అండి. ఇటీవల కాలంలో ఉద్యోగ కల్పనలో ముందంజలో నిలుస్తున్న మరొక విభాగం హోటల్ మేనేజ్మెంట్. ఇంటర్మీడియట్ అర్హతతోనే diploma in hotel management, hospitality, tourism వంటి స్వల్పకాలిక కోర్సుల్లో కూడా చేరొచ్చు. ఈ కోర్సులను పూర్తి చేసుకోవడం ద్వారా హోటల్స్, రిసార్ట్స్, టూరిజం సంస్థలలో assistant chef, steward, guide, billing executive, guest relation executive వంటి ఉద్యోగాలు పొందొచ్చు. అదేవిధంగా diploma in food and beverage production, diploma in food and catering Technology, diploma in front office executive వంటి కోర్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. National Council of Hotel Management and Catering Technology గుర్తింపు పొందిన ఇన్స్టిట్యూట్లలో వీటిని అభ్యసించవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇది ఫోటోగ్రఫీ అండి. ఫోటోగ్రఫీ అంటే ఇష్టం లేని వాళ్ళైతే ఉండరు కదా. ఫోటోగ్రఫీతో కూడా మీరు ఉపాధి అవకాశాలు పొందొచ్చు. ఫోటోగ్రఫీలో ఆరు నెలల షార్ట్ టర్మ్ కోర్సులతో పాటుగా డిప్లొమా, సర్టిఫికేట్ కోర్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. వీటి ద్వారా photo journalism, commercial photography, advertising, fashion photography, industrial photography, wildlife photography, aerial photography, scientific photography తదితర విభాగాలలో ఉపాధి అవకాశాలు లభిస్తాయి. మీడియా పబ్లిషింగ్ సంస్థలు, అడ్వర్టైజింగ్ కంపెనీలు ప్రధాన ఉపాధి వేదికలు. సొంతంగా స్టూడియోలను ఏర్పాటు చేసుకోవడంతో పాటుగా ఫ్రీలాన్స్ ఫోటోగ్రాఫర్గా కూడా పనిచేయవచ్చు. సత్యజిత్ రే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్, ఏఎఫ్టి వంటి పలు సంస్థలు ఫోటోగ్రఫీలో డిప్లొమా కోర్సులను ఆఫర్ చేస్తున్నాయి. ఇంకా బ్యూటీషియన్ కోర్సు, ఇంకా ఇది లేడీస్కి అయితే చాలా ఉపాధి అవకాశాలు అయితే దీనిలో ఉన్నాయి. అందానికి మెరుగులు దిద్దే బ్యూటీషియన్కి డిమాండ్ అయితే పెరుగుతోంది. ప్రస్తుతం బ్యూటీషియన్ విభాగంలో సర్టిఫికేట్, డిప్లొమా స్థాయిలో పలు కోర్సులు అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ కోర్సులు పూర్తి చేసుకున్న వారు మీడియా సంస్థలు, ఫిల్మ్ ఇండస్ట్రీలో hair dresser, skin care specialist, makeup artist, cosmetic consultant and advisor, salon and spa director, nail technician and manicurist, beauty consultant, beauty school instructor, cosmetologist, dermatology assistant, marketing and public relation specialist in beauty industry, ఆర్మోథెరపిస్టులుగా స్థిరపడవచ్చు. సొంతంగా బ్యూటీ పార్లర్ నిర్వహించుకోవచ్చు. వివాహాలు, జన్మదిన వేడుకలు వంటి సందర్భాల్లో కూడా బ్యూటీషియన్లకి ఆదాయం అయితే లభిస్తుంది. సెట్విన్, నిమ్స్మే వంటి సంస్థలు grooming, personal grooming, beautician, advanced beautician beauty కోర్సులు, కేర్ కోర్సులను అందజేస్తున్నాయి. ఇక నెక్స్ట్ కోర్స్ వచ్చేసి animation. Video games, cartoons, motion cartoons పట్ల పిల్లల నుండి పెద్దల వరకు ఆసక్తి పెరుగుతుండడంతో యానిమేషన్ రంగం శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. దీంతో ఈ విభాగంలో నైపుణ్యాలు సొంతం చేసుకున్న వారికి ఉపాధి లభించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం త్రీ డి గేమింగ్ వీడియోలకి ప్రాధాన్యం అయితే ఉంది. వీటికి సంబంధించి modular modelling, rigging, texturing, set designer, compositing కోర్సులు ముఖ్యంగా ఉన్నాయి. నిమ్స్మే తదితర సంస్థలు ఈ కోర్సులను అందిస్తున్నాయి. వీటిని పూర్తి చేసుకుంటే కనుక వీడియో గేమింగ్ సంస్థలు, మీడియా సంస్థలు, యానిమేషన్ సంస్థలు, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉపాధి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇవండి టోటల్గా మీకు వచ్చినటువంటి ఈ టెన్త్ ఇంటర్ తర్వాత వచ్చినటువంటి పలు సర్టిఫికేట్ కోర్సులకు సంబంధించి. మీరు ఈ యానిమేషన్ కావచ్చు, ఇంకా ఏదైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సర్టిఫికేట్ కోర్సెస్ గురించి సెర్చ్ అయితే చేయండి. పలు సంస్థలు ఈ ఆపర్చునిటీస్ని అయితే అందజేస్తున్నాయి, ఈ కోర్సెస్ని అందజేస్తున్నాయి. కోర్సు డ్యూరేషన్, ఫీ పేమెంట్ చేసి ఆన్లైన్లోనే మీరు ఈ వీటికి సంబంధించిన కోర్సెస్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు, సర్టిఫికెట్స్ కూడా పొందొచ్చు. కాబట్టి మీరు ఈ రంగాలలో మీకు ఇష్టమైన రంగంలో మంచి ఉపాధి అవకాశాలు పొందడానికి ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. Thank you for watching. మరింత లేటెస్ట్ సమాచారానికి ఛానల్కి టచ్లో ఉండండి. ఆల్ the best అందరికీ.